రేపు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి tdp, Janasena, BJP ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి ponguru narayana పోటీ చేస్తున్నారు. ఆయనకు ప్రత్యర్థి అభ్యర్థిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖలీల్ అహ్మద్ బరిలో ఉన్నారు. వీరిద్దరిలో నెల్లూరు సిటీలో ఎవరు ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది? ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పరిపాలనపై ప్రజలు ఏమంటున్నారు? ఈసారి రాబోతున్నటువంటి ఎన్నికల్లో ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతున్న అంశంపై మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే మనం నెల్లూరులోని మార్కెట్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ వ్యాపారస్తులు పబ్లిక్ తో మాట్లాడి వారి అభిప్రాయం తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి, రేపు రాబోతున్న ఎన్నికల్లో tdp నుంచి నారాయణ పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి ఖలీల్ అహ్మద్ బరిలో ఉన్నారు. ఈసారి నెల్లూరు సిటీలో ఎవరు ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది? మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏం లేదు. ఈ తప్ప మాత్రము ఈ వైసీపీ కాంగ్రెస్లో మాత్రము మా క్యాండిడేట్ సరిలేదు. ఈ తప్ప నారాయణ 100కి 90% ఆయనే వచ్చేది. అంటే నేను వైసీపీ పార్టీ, కానీ గెలిచేది ఆయనే.
అంటే నిష్పక్షపాతంగా చెప్పాలంటే నారాయణ గారు పోయినసారి ఎలక్షన్లో ఆయన ఓడిపోయినా అంతకుముందు నెల్లూరు డెవలప్మెంట్ కానీ అంతకుముందు వేరు, నారాయణ మంత్రి చేసిన తర్వాత నెల్లూరు వేరు. నారాయణకే ఎక్కువ అవకాశం ఉందని నా అభిప్రాయం.
నారాయణ గెలుస్తాడు. డెవలప్మెంట్ అన్నీ బాగానే చేశాడు నారాయణ. మంత్రిగా ఉన్నప్పుడు బాగా చేశాడు. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మళ్ళీ, కానీ మంత్రి పదమే వస్తుంది. నారాయణ బ్రహ్మాండంగా చేస్తారు మన నెల్లూరు.
ఈసారి tdp మంచి మెజారిటీతో గెలుస్తుందని అనిపిస్తుంది. వైసీపీ కంటే tdp రావాలని కోరుకుంటున్నాము. పెద్ద డెవలప్మెంట్ ఏం జరగలేదు. tdp ఉండేటప్పుడే బాగా జరిగింది అనిపిస్తుంది.
నారాయణ గారే గెలుస్తారు. పార్కులని, ఇంకా క్లాత్ అని, క్లాత్ మార్కెట్ అని అవి బాగా కొద్దిగా పార్కులు బాగా డెవలప్మెంట్ చేశాడు. కొన్ని బాగా ఎక్కువగా ఫండ్స్ ఇచ్చి ఖర్చు పెట్టాడు బాగా. కానీ ఏంటంటే ఇద్దరు హేమాహేమలు కాబట్టి పోయినసారి ఓడిపోయాడు. ఈసారి ఖచ్చితంగా గెలవ నమ్మకం.
రాష్ట్రం డెవలప్ అయ్యేదానికి, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం వచ్చేది, రైతులు పంటలు పండించేదానికి మెయిన్. రాష్ట్రం బాగుపడాలంటే రైతు పండించాల, రైతు పండించాలంటే నీటి వసతి కావాలా, అవి కల్పించాల. వాళ్ళ నాయన చేశాడు ఆ పనులు, జగన్ చేయలే. మన నెల్లూరులో బాగానే చేశారు నారాయణ. ఇప్పుడు రెండోసారి వచ్చి ఉంటే ఇంకా నెల్లూరు కాస్త డెవలప్ అయ్యేది. రెండోసారి రాలేకపోయాడు. సరే, ఈసారి అయినా వస్తే నెల్లూరుని కాస్త డెవలప్ చేసి బాగా చేస్తాడనే ఆలోచన ఉంది.
నారాయణ గారు చేశారండి. ఎందుకంటే రొట్లు పండగ, గోష హాస్పిటల్ గారు నెల్లూరులో ఫ్రీ చేశాడు ఆయన. అన్నా క్యాంటీన్ కూడా చేశాడు నారాయణ గారు. ఇప్పుడు వచ్చింది కాబట్టి 5 రూపాయలు చేశాడు జగన్ అన్న. ఇప్పుడు ఏం పరిపాలన చేయటం లేదు కదా. ఇప్పుడు అందుకోసం సిటీ నారాయణే వస్తాడని నాకు కోరుకుంది. రొట్లు పండగ ఫేమస్గా చేశాడు, ఎంత బాగున్నా. ఇప్పుడున్న గలీజ్ అయిపోయింది, తాగుబోతాలు విపరీతంగా అయిపోయింది. అప్పుడు నెల్లూరులో ఘోష హాస్పిటల్ కూడా నారాయణ తెచ్చాడండి మా కోసంగా. తిరిగి ఘోష హాస్పిటల్ కట్లా ఇప్పుడు అది కూడా ఆపేశాడు. tdp లో నారాయణే వస్తాడు నా నమ్మకం ఉందండి. ఆయన సూపర్గా చేస్తాడు, అభివృద్ధిగా అన్ని బాగా చేస్తాడు. ఆయన ఏమైనా ఇబ్బంది ఉన్నా బాగా చేస్తాడు. నారాయణ గారు బాగా చేస్తాడు. ఆయన బాగా పరిపాలన ఉంది అయింది, నేను చెప్తున్నాను గ్యారంటీ.
ఏ పార్టీ ప్రభుత్వం మీకు అన్నం పెట్టింది?
ఆయన కదా పెట్టింది ChandrababuNaidu. ఇంక ఎవరు పెట్టారు అన్నం ఏడా? ఆ పెట్టారు, ఈయన వచ్చాడు తీసేసాడు. దానికాడ ఇక్కడ ఇబ్బంది అంది. కూళ్ళు లేకుండా సగం మంది సైకిల్ దొరుకులు, రిక్షా దొరుకులు అందరూ బాధపడతారా. అది పట్టణం తింటుండారు, ఇప్పుడు అది లేకుండా చేశాడు. ఇంకేం చేయాలని మాకు? నేనైతే చంద్రబాబు నాయుడికి ఎవరికని చెప్పుకోపోయి ఇబ్బందిలే.